బేతుపల్లి దండు జగదాంబ గారు, కొలిపాక అత్త గారు, కోసూరు ధనలక్ష్మి, సంపంగి సావిత్రి, కంచెల MLA Ragamayi గారి నాయకత్వం, MLA Ragamayi గారి నాయకత్వం, డాక్టర్ దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్తుపల్లి కొంగల సుధారాణి రావాలమ్మ, లైన్ లో ఉండండి. జయమ్మ గారు తర్వాత.
సార్ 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 చూడమ్మా ఒకసారి. ఉండండి.
వెంకటలక్ష్మి, చింతోజు విజయలక్ష్మి. మూడో వార్డు దయానంద్ గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. నాయకత్వం పొంగులేటి.
ఇంత మంచి ప్రోగ్రామ్ కి ఇక్కడ ఇంత చల్లని సాయంకాలం వేళ హాజరై ఇంత ఆనందంగా జరుపుకున్నందుకు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. అలాగే త్వరలో డ్వాక్రా మహిళలకు కూడా ఇంకొక శుభవార్త ఉంది. దసరా కానుకగా మళ్ళీ చీరలు పంపిణీ కూడా ఉంది. త్వరలో అది కూడా చేసుకుందాం. అన్ని శుభవార్తలే మహిళలకి. మగవాళ్ళు ఏం బాధపడకండి, మీకు కొంచెం జేబులో ఖర్చు తగ్గింది మీకు, ఆ విధంగా మీకు అది ఇన్కమే కదా. వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా అంత మీకు డబ్బులు మిగులుతున్నాయండి మగవాళ్ళకి ఇండైరెక్ట్ గా. కనుక మీరందరూ దయచేసి ఈ రాబోయే కాలంలో చాలా చాలా ఎన్నికలు వస్తున్నాయి. మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్స్ అన్నీ ఉన్నాయి. మరి ఇక మీరు ఏ ప్రభుత్వం అయితే మనకి నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేస్తుందో, ఇచ్చిన మాట ఇచ్చినట్టు నెరవేరుస్తూ వస్తుందో మీ అందరికీ తెలుస్తుంది. అయినా సరే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు మరి బజార్లలోకి వచ్చి ఏదో ఒక విమర్శలు చేస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి మీరు బేరీజు వేసుకోండి. ఒక్కొక్క కుటుంబానికి కనీసం 2 నుంచి 3 పథకాలు ఇప్పుడు అమల్లోకి వచ్చినాయి మనకి. అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు కొత్త మెంబర్స్ యాడ్ అయ్యారా? సన్న బియ్యం వస్తుందా? మరి ఒక్కొక్క కుటుంబానికి మనకి నేను లెక్క వేసి చూస్తేనే 5 నుంచి 6 వేలు మిగులుతుంది నెలకి. మరి ఇంత కరెంటు బిల్లు ఫ్రీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మీరు ప్రోత్సహించాలి. అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు, విష ప్రచారాలు నమ్మొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఈరోజు ఏ ఊరు వెళ్ళినా కూడా 20 నుంచి 30 ఇళ్ళు మనం